9.5 ఏండ్లు తెలంగాణను ఏలిండు కేసీఆర్ సారు. కానీ ఎన్నడన్నా బావుల కాడికి రాంగనో, కల్లాల కాడ కనబడంగనో, రైతులతోని మాట్లాడంగనో చూసిండ్రా అనుల్లా? ఫామ్ హౌస్ కాడ వ్యవసాయం చేపిస్తుంటే చూస్తే చూసిండొచ్చురు. ఆ నిరుడు ఆనలకు తెల్లైన పంటలు చూసిండబ్బా ఎలక్షన్లు వస్తుండే వరకు. కానీ మాజీ ముఖ్యమంత్రి అయినాక 5 రోజులల్లా రెండో పారి రైతుల తిప్పలు తెలుసుకుంటానికి వచ్చిండంటే ఎంత పైరమో చూడుర్రిగా.
ఇవాళ మల్లో మల్క పొలం బాట పట్టిండు కేసీఆర్ సారు. కరీంనగర్ జిల్లా ముగ్దుంపూర్లా ఎండిన వరిచేన్లు చూసి రైతులతోటి ముచ్చట పెట్టిండు జరసేపు. కష్టమేంది నష్టమేంది అరుచుకొని ఈ కరువుకు కాంగ్రెసే కారణము. ఎలక్షన్లు వెళ్ళంగానే మన తడాకా ఏందో చూపిద్దాము, మేడిగడ్డ కాడ ధర్నా పెడదాము, బాజాప్తా నీళ్లు తీసుకొద్దాము అన్నాడు. అప్పటికే పగటల దాటే వరకు కరీంనగర్ గంగుల కమలాకర్ సార్ ఇంట్లో చెయ్యి అడిగిండు. ఆడికెళ్లి బస్ వేసుకొని సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలంలో కూడా ఎండిన పొలాలను చూసి రైతులకు ధైర్యం చెప్పి ఎకరానికి 25,000 పంట నష్టం ఇవ్వవలసిందేనని డిమాండ్ చేసినాడు బీఆర్ఎస్ అధ్యక్షుల వారు. అటెంక కుదురుపాక కాడ బస్ దిగి మిడ్మానేర్ ప్రాజెక్టు చూసిండు. నీళ్లు మొత్తం గుంజేసిర్రు అడుగు లేకుండా. మళ్ళా సిరిసిల్లకు వచ్చి పార్టీ ఆఫీస్ లో ప్రెస్ మీట్ పెట్టినాడు.
ఏ సీన్ అయితే 2014 ముందు కనబడతా ఉండనో మళ్ళీ అదే సీన్ పునరావృతమైంది. ఇందిరమ్మ రాజ్యంలో ఇగిలిచ్చిన పరిస్థితి అయింది ప్రజలదని చెప్పి.
నిరుడు మస్తు ఆనలు పడ్డాయి, కాంగ్రెస్ సర్కారే కరువు తెచ్చింది అన్నాడు కేసీఆర్ సారు.
100 రోజులలో 200 మంది రైతులు చచ్చిపోయిన 200 పైచీలు కానీ నేను చెప్తే 48 గంటల్లోగా ఇవ్వండి, మేము వాళ్ళకు నష్టం ఇస్తామని చెప్పినారు. మేము 4 గంటలనే ఇచ్చినాం.
సారు మొన్న జనగామ సూర్యాపేటలో ఎండిన పొలాలు చూసినాకనే బుగులు పడి కాళేశ్వరం నీళ్లు కిందికిడిచిందట సర్కారు.
ఏం మాట్లాడతాడు కేసీఆర్ గారు? మాకు ముందే చెప్పొచ్చు కదా నీళ్ళు వదలాలని. ముఖ్యమంత్రి నేనా మరి నువ్వా? ఎవరు రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఇవ్వాలి?
2 లక్షల రుణమాఫీ ఏమైంది, 500 బోనస్ ఇవ్వవలసిందే అన్నాడు.
వందల కోట్ల రూపాయలు పాపం యాదవ్ సోదరులు కట్టినారు ఆ యూనిట్లు ఇస్తారన్న ఆశతో. బంధు కథం ఇస్తారా సస్తారా ఏం చేస్తారు?
గొర్రెల కోసం మీ సర్కారుకు పైకం కడితే పెండింగ్ పెట్టిందే మీరు కదా సారు.
దళిత బంధు 10 లక్షలు కాదు 12 లక్షలు ఇస్తారా ఆశపడి మీకు ఓటేస్తే ఇవాళ మీరు చేసిన దందా ఏంది? దళిత పులులు గర్జించాలి ఎక్కడికక్కడ.
మనం పవర్లు ఉండగానే దళిత బంధిస్తే ఇవాళ గీ పరిస్థితి రాకపోనేమో.
కళ్యాణ లక్ష్మి కాదు వీళ్ళు ఇచ్చేది, మేము తులం బంగారం కల్పిస్తామని మాట్లాడింది. మార్కెట్లో ముఖ్యమంత్రికి ప్రభుత్వానికి తులం బంగారం కొందామంటే దొరకలేదా?
గీ ముచ్చట కూడా చెప్పిండులో.
ఇప్పుడే నాకు చేనేత కార్మిక మిత్రులు కలిసి మీ గవర్నమెంట్లో ఇచ్చిన ఆర్డర్ బాపతి 300 కోట్ల రూపాయల బకాయిల్ని అవి ఇస్తలేరు సార్ అని చెప్పిన వాళ్ళు.
అరే వా, అప్పుడు మీరు ఇవ్వకుండా ఇప్పుడు మీరే కొట్లాడతామనుడే మంచిగున్నది పో.
ఇంకో కాంగ్రెస్ వాడు అంటాడు, ఏం పోయింది వాళ్ళ నిరోధులు అమ్ముకొని బతకమన్నది, పాపడాలు అమ్ముకొని బతకమన్నది అంటాడు. నిరోధులు అమ్ముకొని బతకన్నారా కుక్కల కొడుకులారా?
కాళేశ్వరం ప్రాజెక్టుల మీద మళ్ళా గదే మాట. ఇంజనీర్ల లాపర్వతోటే పిల్లలు వంగినాయట.
అసలు కాళేశ్వరం గురించి ఆ ప్రాజెక్టు గురించి వీళ్ళకు తోక తెలియదు, నా తొండం తెలియదు. ఇప్పుడు ఉన్నోనికి ఏమీ తెలియదు, ఎంటిక కూడా తెలియదు. ఈ దద్దనలకు చేత కాకపోతే 50,000 మంది రైతులు నెంబడేసుకుని వీళ్ళని పండబెట్టి తొక్కుకుంటూ పోయి మేడిగడ్డ కాడ కుర్చేసుకొని కూర్చొని నేను నింపుతా మళ్ళీ ఇవన్నీ రంది పడకుండా అని చెప్పిన నేను తొక్కి తొక్కి వీళ్ళని పండబెట్టి తొక్కి ఆ మోటార్లు నడిపిస్తాం.
ఇప్పుడు గింత రిస్క్ తీసుకునే బదులు మీరు కట్టిన ప్రాజెక్టుకు మీరు సీఎం గుండంగానే రిపేర్ చేస్తే అయిపోవు కదా సారు. ఇక బీజేపీ గురించి అడిగితే
బీజేపీకి ఒక ముడ్డిముఖం ఉన్నదండి ఈ రాష్ట్రంలో. బీజేపీ పార్టీ దానికి ఒక కథ.
ఇన్ని రోజులు ఒక లెక్క, ఈ కాంచెలు ఒక లెక్క అని గిట్లా అన్నాడు.
కేసీఆర్ ఎల్లుండికి ఆగడు, సమస్య లేదు. ఎక్కడ రైతులకు కష్టం ఉంటే అక్కడ గద్ద లెక్క వాల్తా, మీ సంగతి మీ భర్తమేందో.
ఆఖర్లో చెప్పుకోవాల్సింది సారు ముత్యాల పలుకుల గురించి.
లత్కోర్లు రాజ్యం వెళ్తున్నారు కాబట్టి, చవట దద్దమ్మలు రాజ్యంలో ఉన్నారు కాబట్టి రాష్ట్రం అంతా రణరంగం చేసి మిమ్మల్ని ఫుట్బాల్ ఆడతాం బిడ్డ, ఇడిచిపెట్టాం జాగ్రత్త.